రామ్ రామ్ జయ రేవంత్ రెడ్డి గారు ఏం జరుగుతుందండి తెలంగాణలో శైలజ అని ఒక గిరిజన అమ్మాయి గురుకుల స్కూల్లో చదువుకునే అమ్మాయి ఆమె చనిపోతే ఎందుకు సార్ మీరు రెస్పాండ్ అవ్వలేదు మీరు చాలా డేస్ నుంచి మొన్నటి నుంచి కాన్ఫరెన్స్ పెడుతున్నారు కదా ప్రెస్ కాన్ఫరెన్స్ మీడియాని అడ్రస్ చేస్తున్నారు ఆ అమ్మాయి గురించి ఎందుకు మాట్లాడలేదు సార్ మీరు గిరిజన స్కూల్స్లో గురుకుల స్కూల్స్లో ఇంత ఇబ్బంది పడుతున్న వాళ్ళ గురించి ఫుడ్ పాయిజన్ అయిన వాళ్ళ గురించి డాటా గురించి ఎందుకు మాట్లాడట్లేదు మీరు అంటే మీరు మాట్లాడొద్దు అనుకున్నారా జస్ట్ బికాస్ షీ బిలాంగ్స్ టు ట్రైబల్ కమ్యూనిటీ అందుకే మీరు మాట్లాడొద్దు అనుకున్నారా చెప్పండి సార్ టు డజెంట్ వాంట్ టు టాక్ ఆన్ దిస్ ఎంతసేపు కేసీఆర్ గారిని కేటీఆర్ గారిని కిషన్ రెడ్డి గారిని బీఆర్ఎస్ బీజేపీ ఎక్కడో ఉన్న అదాన్ని కానీ విమర్శించడం కాదు ఫస్ట్ ఫోకస్ ద గవర్నెన్స్ ఫస్ట్ ఫోకస్ ఉంది డెవలప్మెంట్ ఆఫ్ ద స్టేట్ వాళ్ళు మాత్రం ఓట్లు వాళ్ళు ఓట్లేస్తే మీరు గెలవలేదు మేము ఓట్లేస్తే మీరు గెలిచినారు అర్థమవుతుందా మీరు అది గుర్తుపెట్టుకోండి సార్ మీకు ఓట్లు అడగడానికి మీకు ఓట్లు వేయడానికి దానికి మాత్రమే మేము పనికి ఇప్పుడు పనికిరామా మేము మాకు వచ్చి మాట్లాడడం తెలియదా మీకు మీ మినిస్టర్స్ ఏం చేస్తున్నారు సార్ కొండా సురేఖ గారు ఏంటి మేడం మీరు మాట్లాడేది అమ్మాయి ఏంటి ఇంటి నుంచి బాక్స్ తీసుకొని వస్తే అది తిని ఫుడ్ పాయిజనేషన్ అయిపోయిందా వాళ్ళ ఇంట్లో బీర్లు బిర్యానీలు పెట్టకపోతుండొచ్చు మేడం అలాంటివి ఉండవేమో కానీ వాళ్ళ ఇంట్లో హైజీన్ ఫుడ్ తింటారు అన్నెసెసరీ థింగ్స్ గురించి మీడియాలో అడ్రస్ చేసి ఫేమస్ అవ్వడం కాదు మీరు ఫస్ట్ ఇట్లాంటి వాటి గురించి మాట్లాడండి మీరు మీ వర్క్ మర్చిపోయి ఏదైతే మాట్లాడుతున్నారు మీడియాస్లలో కూడా నేను చాలా అబ్జర్వ్ చేస్తున్నా అండ్ సీతక్క గారు ఎంతసేపు మీరు రేవంత్ అన్న రేవంత్ అన్న డప్పు కొట్టడం కాదు మా అన్న అది చేస్తాడు మిమ్మల్ని మహాలక్ష్మి చేస్తాడని కాదు ముందు మేము బ్రతుకుండేలాగా ఏదన్నా చెయ్యండి మేము బ్రతకాలి మేము బ్రతకాలంటే ఏదైనా ఏదన్నా చేయండి అండ్ చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు ఐ వుడ్ లైక్ టు రిమైండ్ యూ వన్ థింగ్ ద రోల్ ఆఫ్ అ చీఫ్ మినిస్టర్ షుడ్ బి వెరీ హై అంటే చీఫ్ మినిస్టర్ షుడ్ బి రెస్పాన్సిబుల్ ఫర్ ద డెవలప్మెంట్ ఆఫ్ ద స్టేట్ హీ షుడ్ నాట్ బి రెస్పాన్సిబుల్ ఫర్ ద సఫరింగ్ ఇన్ ద స్టేట్ ఓకే మీరు సఫరింగే కాదు యు ఆర్ బీయింగ్ రెస్పాన్సిబుల్ ఫర్ ద డెత్స్ ఏవైతే డెత్స్ జరుగుతున్నాయో మోస్ట్ అవి మీ వల్లనే జరుగుతున్నాయి సార్ టుడే యువర్ గవర్నమెంట్ ఈజ్ రెస్పాన్సిబుల్ ఫర్ దిస్ మీరే కనుక మీ గవర్నమెంటే కనుక సరిగ్గా ఫంక్షన్ చేసి ఉంటే ఈరోజు ఆ పిల్లలు ఎందుకు చనిపోతాయి సార్ వన్ ఇయర్లో ఇంతమంది పిల్లలు చనిపోతారు పిల్లల మీద ఏంది సార్ అవినీతి చదువుకునే విద్య దగ్గర ఎందుకు మీ అవినీతి వేరే దగ్గర చూసుకోండి మీ అవినీతి ఏమన్నా ఉంటే పిల్లల దగ్గర ఎందుకు చూసుకుంటున్నారు జస్ట్ బికాస్ మీరు ఒక నాకు అర్థమవుతుంది సార్ నాకే కాదు అందరికీ అర్థమవుతుంది మీరు ఒక ఒక తరాన్ని మీరు అణిచివేద్దాం అనుకుంటున్నారు సార్ ఇక్కడ ఇట్స్ క్లియర్లీ క్లియర్లీ విజిబుల్ బట్ మీరు ఒక తరాన్ని అనిచిపేద్దాం అనుకుంటున్నారు ఈ గిరిజనులు ఎక్కడ బాగుపడతారో వీళ్ళు బాగుపడితే మళ్ళీ వీళ్ళ డెవలప్మెంట్ అయితే వీళ్ళు డెవలప్ అయితే చాలా కష్టం రా బాబు అని అనుకుంటున్నట్టున్నారు మీరు దట్ ఈస్ ద రీజన్ యూ ఆర్ నాట్ షోకేసింగ్ ఎనీ కైండ్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఆనర్స్ రైట్ ఆర్ రాంగ్ సార్ గిరిజన శాఖ మంత్రి మీరే విద్యాశాఖ మంత్రి మీరే శాఖ మంత్రి మీరే చీఫ్ మినిస్టర్ మీరే ఇన్ని మంత్రిత్వ శాఖలు మీతోనే పెట్టుకున్నారు అట్లాంటప్పుడు యూఆర్ రెస్పాన్సిబుల్ ఫర్ ఆల్ దీస్ థింగ్స్ రైట్ जस्ट यू आर रेस्पाबल मीरे इंद्रम पालन इंद्रम पालन इंद्रम पालन मब्य वोट लेकिन मम्मी इंतजार गांधी जी सर And Rahul Gandhiji, Sir, आप कहाँ पे हो सर आपने बोला था कि यू प्रॉमिस दट यू विल बी गिविंग इंद्रम्मा के राज्य तेलंगाना क्या यही है सर इंद्रम्मा का राज्य सर दिस इज नॉट इंद्रम्मा राज इट्स रेवंतरेड्डी का राज्य है यहाँ पे यू ड नो हाउ मच पीपुल आर सफरिंग इन द स्टेट ऑफ तेलंगाना छोटे बच्चे सर దీంతో ఫ్యూచర్ ఆఫ్ తెలంగాణ ది ఆర్ జనరేషన్ రేవంత్ రెడ్డి గారు నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి మీకు తెలంగాణ మొత్తం నా గిరిజన బిడ్డలే ఉన్నారు మీరు అది గుర్తుపెట్టుకుంటే చాలా మంచిది ఆదిలాబాద్ కరీంనగర్ ఖమ్మం వరంగల్ వీళ్ళందరూ నా గిరిజన బిడ్డలే ఉన్నారు నా గిరిజన బిడ్డలు తలుచుకుంటే మీరు అనుకుంటున్నారేమో పొలాలల్లా సలిక గడ్డపాన తీసుకొని వీళ్ళు పొలాలు చేసుకునే వాళ్ళు అనుకుంటున్నారేమో వాళ్ళు తలుచుకుంటే చెక్ చేస్తారు సార్ అవే గడ్డపాన సలక తీసుకొని చెక్ చేస్తారు వాళ్ళు ఎవరిని చెక్ చేస్తారు ఏ లీడర్లనన్నా చెక్ చేస్తారు యూ డజన్ నో అబౌట్ దెమ్ సార్ కొంచెం ఆలోచించుకోండి మీరు చేసే పనులు ఎలా ఉన్నాయి ఏంటనేది మీ గవర్నెన్స్ ఎట్లుందో ఆలోచించుకోండి మీరు గిరిజనులని ఎంత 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 అణిచివేయాలనుకున్నా మేము అణచబడము ఆ అమ్మాయికి జస్టిస్ జరగాలి జస్టిస్ జరిగే వరకు మా పోరాటం ఆగదు మేము పోరాడుతూనే ఉంటాం ఆ అమ్మాయికే కాదు నెక్స్ట్ ఏ విద్యార్థి కూడా అట్లా జరగదు సార్ థ్యాంక్ యూ